Anakapalli municipality గ్రేటర్లో విలీనం అయ్యి కొన్నేళ్లు గడుస్తున్నా ఇక్కడ ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్కి సంబంధించి అధికారులు లేకపోవడం బాధాకరం, అలాగే విచారకరం. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అనుకుంటున్నారా? సరే వినండి. గత రెండు రోజులుగా మనం హైదరాబాదులో కొన్ని హోటల్స్పై జరుగుతున్న రైడ్స్ గురించి మనం వార్తల్లో వింటున్నాం. నిల్వ ఉన్న అలాగే పాడైపోయిన ఆహార పదార్థాలను యథేచ్ఛగా అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం పట్ల పట్టని యాజమాన్యాల తీరును ఈ రైడ్స్ ద్వారా ప్రజలకు తెలుస్తున్నాయి. మరి అనకాపల్లి జిల్లాగా మారిన తర్వాత గ్రేటర్ విశాఖ పరిధిలో అనకాపల్లి ఒక భాగం అయినప్పుడు అనకాపల్లిలో ప్రత్యేకంగా ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ లేకపోవడం వల్ల హోటళ్ళ నిర్వహణపై ఎవరు బాధ్యత వహిస్తారంటే సమాధానం ఎవరు చెప్పలేకపోతున్నారు. వాస్తవానికి అనకాపల్లిలో రోజు రోజుకి ఫుడ్ కోర్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. రోడ్డు మీద పానీపూరి బండి నుండి హోటల్లో ఫ్యామిలీ రెస్టారెంట్ల వరకు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. వీటిపై పర్యవేక్షణ కరువు అవడంతో వాళ్ళు అందిస్తున్న ఫుడ్ సేఫ్టీగా ఉందా, నాణ్యతతో కూడుకున్నటువంటి ఆహారం దొరుకుతుందా, లేక వాటి ప్రణా నాణ్యత ప్రమాణాలు మంచివేనా అనే విషయంపై ఏ శాఖ I mean జీవీఎంసీలో ఎవరు స్పష్టంగా చెప్పలేకపోవడంతో ఆహారం కోసం వెళ్తున్న ప్రజల భద్రతపై ఆందోళన చెందాల్సిన అంశం ఇప్పుడు మనం చర్చించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం కొన్ని ఇళ్లల్లో కూడా కొన్ని హోటళ్ళు ఓపెన్ అవుతున్నాయి. వీటిపై ఎవరి పర్యవేక్షణ లేకపోవడం వల్ల వాళ్ళు యథేచ్ఛగా నిల్వతో ఉన్న ఫుడ్ అమ్ముకుంటూ ప్రజల ఆహారంతో చెలగాటమాడుతున్న జీవీఎంసీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఒక పక్క ఇష్టానుసారంగా హోటళ్ళు పెరిగిపోతుంటే మరో పక్క ఇష్టానుసారంగా వాటర్ ప్లాంట్లు కూడా పెరిగిపోతున్నాయి. వీటికి అనుమతులు ఉన్నాయా లేవా అంటే జీవీఎంసీ నుండి సమాధానం రావడం లేదు. సో అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు ఈ సమస్యను పట్టించుకోకుండా వదిలేయడంతో ఇష్టానుసారంగా వ్యాపారస్తులు తమ అక్రమాలను పెంచుకుంటూ పోతున్నారు. దీనిపై ప్రజలు గమనించాలి. అలాగే సామాన్య కార్యకర్తలు కూడా హోటళ్ల పర్యవేక్షణపై food and safety department Anakapalli పరిధిలో ఏర్పాటు చేయాలని తమ డిమాండ్ గట్టిగా వినిపిస్తున్నారు. దీనిపై కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం, కొత్తగా ఎన్నిక కాబోయే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ విషయంపై దృష్టి సారించి అనకాపల్లిలో ఫుడ్ అండ్ సేఫ్టీ విభాగాన్ని ఏర్పాటుకు కృషి చేస్తారని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.